Hi friends, welcome to Sai Aseel and Quality Farms. In this video we don't harm any animals and birds. ఈ వీడియోలో కోళ్ళకి మరి ఇతర జంతువులకి ఎలాంటి హాని చేయట్లేదండి. ఇంకా వీడియో విషయానికి వస్తే ఇది ఓ విడికాలకు సంబంధించిన ఓల్డ్ లైన్ గల గల్వా కాటాల పెట్టండి, కగ్గర కాటాల పెట్ట. దీని దీని ఒక స్పెషాలిటీ ఏంటంటే గోబా అంటే గల్వా, కాటాలు, డబల్ బాడీ, తల మీద తెల్ల ఈకలు ఉంటాయండి. తెల్ల ఈకలు ఉంటాయి చెప్తారు, టీకా తెల్ల ఈకలు ఉంటాయని చెప్తారు కదా, అలా ఉంటాయి. కానీ టీకా నేను చెప్పను. మంచి క్వాలిటీ. దీని పిల్లలు కానీ మనం చూసాం చూసాం ముందు వీడియోలో. దీని పిల్లలు కానీ చూసాం ముందు వీడియోలో. మంచి సైజు పెట్ట. ఎవరికైనా కావాలి మంచి పిల్లలు ఇంకో మంచి లైన్ మెయింటైన్ చేయాలని ఫోన్ చేయండి. టైం పాస్ చేసే వాళ్ళు దూరంగా ఉండండి. రేటు మాత్రం మంచి హెవీ రేటే ఉంటుంది. టైం పాస్ చిల్ల చీప్ చీప్ రేట్లు అయితే రాదు, దయచేసి అర్థం చేసుకోండి. తక్కువ రేటు వచ్చే పెట్టలు కానీ ఉన్నాయి మనకు. ఆ పలానా పెట్టలు మనం తేము, తెచ్చిన కావాలన్నా అలా తెచ్చిస్తాము, ఇబ్బంది లేదు. మంచి క్వాలిటీ, మంచి సైజు, మంచి డబుల్ బాడీ కాటాలు పెట్ట, మంచి కన్నన్న, తెల్లేకలు, చిలకడ, మంచి కట్ట. దీన్ని పిల్లలు చేసి వదిలేసి లైట్గా మలవడిలో ఉంది. ఇంక పది రోజులు సెట్ అవుద్ది, చూసుకోవచ్చు. మంచి హైపర్ యాక్టివ్ కగర్ పెట్ట, డబుల్ బాడీ, తల మీద తెల్లరేకలు ఉంటాయి, మంచి చిలకడ, గోబా, గల్వా. కావాలి అనుకున్న పర్సన్ కాల్ చేయండి. టైం పాస్ అయితే చేయొద్దు. చూసుకోవచ్చు, మంచి మంచి లైన్ పెట్టది. Two top quality, క్వాలిటీలో ఎలాంటి కాంప్రమైజ్ లేదన్నా. మంచి సైజు, హెవీ సైజు, మంచి లైన్ మెయింటైన్ చేయాలన్నా ఫోన్ చేయండి. టైం పాస్ చేసే వాళ్ళు దూరంగా ఉండండి. టైం పాస్ చాలామంది టైం పాస్ చేస్తున్నారు చాలామంది. ఇంకోటి ఏంటంటే చూస్తున్న సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదన్నా. సబ్స్క్రైబ్ చేసుకుంటే మళ్ళీ అన్న కోళ్ళు రావట్లేదు అని అంటున్నారు. సబ్స్క్రైబ్ చేసుకుంటే కోళ్ళు మనం పెట్టంగానే వస్తాయన్న, వస్తా. అప్పుడు మీరు గబన ఫోన్ చేయొచ్చు చూసి. టైం ట్రాన్స్పోర్ట్ అనేది మీరే పెట్టుకోవాలి, ఓకేనా? ట్రాన్స్పోర్ట్ అనేది మీరే పెట్టుకొచ్చేసి పెట్టుకోవాలి. దీని రేట్ అయితే హై హై రేట్ ఉంటుంది. ఎందుకంటే క్వాలిటీ తగ్గ రేట్ అన్న, క్వాలిటీ బట్టి రేట్ ఉంటుంది కదా. అందరూ ఇస్తాను కదా, మన క్వాలిటీ బట్టి రేట్ అన్న, క్వాలిటీ దాని దాని యొక్క రేంజ్ బట్టి, లైన్ బట్టి రేటు అయినా టూ టాప్ క్వాలిటీ. ఎక్కడైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలి అనుకున్న పర్సన్ కాల్ చేయండి. టైం పాస్ చేసే వాళ్ళు దూరంగా ఉండండి, దయచేసి టైం పాస్ చేసే వాళ్ళు దూరంగా ఉండండి. టైం పాస్ చేసేవాళ్ళు చాలా దూరంగా ఉండి చాలా బెటర్ అన్న నా ఉద్దేశము. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. క్వాలిటీలో కాంప్రమైజ్ లేదు. మంచి డబల్ బాడీ, కాటాలు, గల్వా పెట్ట, తెలుపులు ఉంటాయి పైన, తల పైన, ఓకేనా? Please like, share and subscribe. ఇది ఇంకా గుడ్లు వచ్చే టైంకి ఇంకా బాగా ఎరపడిపోయి మూడున్నర కేజీ నాలుగు కేజీలు వస్తుంది. ఇప్పుడే మూడు కేజీలు దాకా ఉంది వెయిట్. ఇంకా గుడ్లు పెట్టే టయానికి మూడున్నర నాలుగు కేజీలు వస్తుంది. మంచి సైజు పెట్ట చూసుకోవచ్చు. ఓకే, కావాలి అనుకున్న కాల్ చేయండి. టైం పాస్ చేస్తే దూరంగా ఉండండి. Friends, please like, share and subscribe for more videos.